ప్రజాపాలన దినోత్సవం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ప్రజాపాలన దినోత్సవంగా మరి మేము చూస్తా ఉన్నాం అని చెప్పి మొట్టమొదటి ప్రజాపాలన దినోత్సవం ఇగో ఇవాళ సెప్టెంబర్ సెవెంటీన్త్న చేస్తా ఉన్నారు. ఇక ఇది అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో, అన్ని జిల్లాలలో కూడా ఇక ఎట్లయితే మనం ఆ జాతీయ పండుగలు జరుపుకుంటామో, ఆ గణతంత్ర దినోత్సవం తర్వాత స్వాతంత్ర దినోత్సవం ఎట్లయితే జరుపుకుంటామో మళ్ళీ అట్లనే ఈరోజు అందరు కూడా ఆ జెండాలు ఎగరవేయడం, ఆ తర్వాత మనం ఏం చేస్తా ఉన్నాం, ఈ తొమ్మిది నెలలు ఎంత ముందుకు పోయినాం, ఏం ముందుకు పోయినాం అనేది చెప్తా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి గారు కూడా ఇలా జరిగినటువంటి హైదరాబాద్లో మరి ఆడికి కూడా వచ్చి జెండా ఎగరేసి ఇలా కార్యక్రమం చేయడం కూడా మరి మనం చూస్తా ఉన్నాం. ఒకసారి ఇక ఏం మాట్లాడినో చూద్దాం. ప్రజాపాలన దినోత్సవం రోజున ఈ ప్రతి ఏటా కూడా ఇది ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రతి ప్రభుత్వ లాంఛనాలతోటి చేయబోతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాడు. మరొకసారి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడాడో చూద్దాం.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ ప్రస్థానంలో అత్యంత కీలకమైన రోజు. ఈ శుభ దినాన్ని ఎలా నిర్వహించుకోవాలన్న విషయంలో ఇప్పటి వరకు భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు విలీన దినోత్సవం అని, కొందరు విమోచన దినోత్సవం అని సంబోధిస్తున్నారు.
ఇంకా అదే ఒకళ్ళు బీజేపీ పార్టీ ఏమో విమోచన దినోత్సవం, బీఆర్ఎస్ విలీన దినోత్సవం అని చెప్పి సంబోధిస్తా ఉన్నారని చెప్పి ఇక వాళ్ళిద్దరు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు సారు.
ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించినాం. లోతైన ఆలోచన
ఇంకా
ఇందులో ఇమిడి ఉంది. ఈ ఐక్యతను, ఈ సమైక్యతను దెబ్బతీసే విధంగా సెప్టెంబర్ పదిహేడును కొందరు వివాదాస్పదం చేసే ప్రయత్నం మా కుటుంబం అస్తిత్వం అని గత పాలకులు భావించారు. తెలంగాణ జాతి
ఇది ఒక నాలుగు కోట్ల మంది ప్రజానికానికి సంబంధించినటువంటి స్పీచ్ల కూడా ప్రతిపక్షాన్ని ఎక్కువగా ఇప్పుడు పరిపాలించేటటువంటి పాలక పక్షమే ఎక్కువగా హైలైట్ చేస్తున్నట్టు కనపడతా ఉంది. ప్రతిరోజు కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్. ఎందుకు అయిపోయింది? వాళ్ళని పక్కగా పెట్టేసిన తర్వాత మీకు అధికారంకి వచ్చిన తర్వాత మీరు చేసిందే నడుస్తుంది, మీరు ఏ నిర్ణయం తీసుకుంటే అదే నడుస్తుంది. ఇంకా ప్రతిపక్షాలని ఏదో సామెత ఉంటుంది కదా, మన శత్రువుని అవసరం లేదు, వాడిని ఎక్కువ మనం ఫాలో అవ్వకుంటుంటే మనం ఏదే మన గోల్ ఏదైతే రీచ్ అవుతామో ఉందో అది రీచ్ అవ్వలేం.
సో అది కూడా మరి ముఖ్యమంత్రి గారు పాటించాలి. ఎందుకనంటే ఇగో మేము మనం స్థాయికి మించినటువంటి గ్యారంటీలు ఇచ్చినాం, స్థాయికి మించినటువంటి బాధ్యత మన భుజాన్ని వేసుకున్నాం. ప్రజలకి ఎట్లా చెప్పాలి? ఇగో కొత్త రుణమాఫీ చేసినాం, లేకపోతే మళ్ళీ చేస్తాం. రైతు పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ ఇవ్వలేకపోయినాం, లేకపోతే ఇగో ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం అని చెప్పి అవతల ఉన్నటువంటి అంటే ప్రజలైన ఓటర్లే కాబట్టి ఆ ఓటర్లని హత్తుకునేటటువంటి మనసుకు హత్తుకునేటటువంటి విధంగా ఉండాలి. అంటే మాటలు కూడా చాలా తీయగా ఉండాలి, అట్లా చెప్పాలి ముఖ్యమంత్రి బాధ్యతలు ఉన్నప్పుడు. అంతేగాని ఊక ప్రతిపక్షాన్ని గుర్తు చేస్తే అసలు గుర్తులేని కేసీఆర్ని మళ్ళీ మనం మీరు గుర్తు చేస్తూ ఉండే దేనికోసం? అది అవసరం లేదు కదా. ఎప్పుడైతే వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉండ ఉంటారో ఇగో అప్పుడే ప్రభుత్వం చక్కగా పోతుంది. ఊక ప్రతిపక్షం గురించి రెచ్చగొట్టినట్టు మాట్లాడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇగో మాట్లాడుతుందంటే ప్రజలకి వినసొంపుగా ఉండాలి, అరే బరాబరు మాట్లాడుతుందిరా అన్నట్టు ఉండాలి. కానీ ఇక ప్రతిదీ కూడా ప్రతిపక్షాన్ని ఎత్తితే ఎట్లా ఏముంటుందండి ముఖ్యమంత్రి గారు?
దాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటుందని భావించారు, భ్రమించారు.
మళ్ళీ ఇది మామూలు ప్రసంగం కూడా కాదు, ఇది ఇది నాలుగు కోట్ల తెలంగాణ సమాజానికి ఇవాళ మనం ప్రజాపాలన దినోత్సవం పెట్టుకొని జాతికి అంకితం చేసేటటువంటి సమాజంలో కూడా మళ్ళీ వాళ్ళ గురించే ఒక నాలుగైదు లైన్లు ఉన్నాయి, నాలుగైదు లైన్లు వాళ్ళ గురించే ఉన్నాయి.
మన సంస్కృతిని శాయశక్తులా ప్రయత్నిస్తున్నాం. ఆదాయ లీకేజీలు అరికట్టాం. కేంద్రం నుండి మన హక్కుగా రావాల్సిన ప్రతి పైసా తెచ్చుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ విషయం డ్రగ్స్ సిటీగా దిగజారిపోవడానికి కారణం గత పదేళ్ల పాలకుల పాపమే.
ఇంకా అదిగో పదేళ్ళు
వాటి ప్రక్షాళన కోసమే హైడ్రాన్ ఏర్పాటు చేశాం.
హైడ్రాని ఏర్పాటు చేశారు. కానీ ఈ వారం పది రోజులు హైడ్రా ఏం ముందుకు పోతుందండి? ఓన్లీ పేద ప్రజల చుట్టుపక్కల హైదరాబాద్లో చెరువుల చుట్టూ ఎవరెవరైతే కట్టుకున్నారో పేద ప్రజల పక్కనే ఉన్నాయి. ఒకటి రెండేమో పెద్ద పెద్ద కూల్చేసిండ్రు, దాని మీద కొన్ని రోజులు జరిగింది, దాని మీద కూడా మరి లేదు. ఇంకా పెద్ద పెద్దలు మరి ఎంతమంది కూల్చబోతా ఉన్నారు, కొంతమంది సుప్రీంకోర్టుకి పోతున్నారు, కొంతమంది ఆల్రెడీ హైకోర్టుకి పోయినరు. ఇక ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకే ఒకసారి ఏదైనా అవ్వచ్చు కాక ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాము అని అంటే ఇగో ఇదంతా మనకు కలిసి వచ్చేస్తుందని చెప్పి ఆలోచించుకున్న నిర్ణయాలు తీసుకుంటే ఇట్లనే ఉంటాయి. మరి మనం చెప్తాను సరే రైట్, ఏదేమైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆగస్టు పదిహేడు తారీఖు రోజున ప్రజాపాలన దినోత్సవం చెప్తా ఉన్నారు. ఇంకోటి కూడా ఏం చెప్తా ఉన్నారంటే ఈ రోజు గతంలో ప్రజాపాలన అయితే ఊర్లలో పెట్టి అప్లికేషన్ దరఖాస్తులు పెట్టుకున్నారో మళ్ళీ వాళ్ళు ఎవరికైతే పథకాలు రావట్లేదో ఇగో వాళ్ళు కూడా మళ్ళీ ఈ రోజు ఈ రోజు నుంచి దరఖాస్తులు పెట్టుకోవచ్చు, ఈ రోజు నుంచి దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇంకదే ప్రధానం, ప్రజలంతా కూడా మీరు చెప్పినటువంటి గ్యారంటీలు, మీరు చెప్పినటువంటి హామీల కోసం అయితే ఎదురు చూస్తా ఉన్నారు. వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి మాత్రానికి వందకి వంద శాతం ఇంప్లిమెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత మాత్రానికి ఇగో ప్రస్తుత తెలంగాణ రాష్ట్రం పైన, రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఉంది.